ఇంద్ర అయితే హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సుభద్ర ఇంద్ర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి, ఆ స్వరాన్ని ఇంట్లోనికి ఎలా తీసుకువద్దామని ఆలోచిస్తున్నావా, లేదా ఇంట్లో నుండి తరిమేయాలని ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే అలా ఇంద్ర గారి దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి అక్కడే అలా గుమ్మం బయట నిలబడతాడు. ఇక అక్కడ ఉన్న సుభద్ర ఇలా అంటూ ఉంటుంది. చెప్పు, నిజం చెప్పు, నీకు ఆ స్వర అంటే ఇష్టం కదా, ఆ స్వరాన్ని నువ్వు ఇంట్లోనికి తీసుకొని వచ్చి ఇంటి పెత్తనం మొత్తం ఆ స్వరాకి ఇవ్వు. అలా చేస్తేనే నీకు మనశ్శాంతి ఉంటుంది కదా. మమ్మల్ని పట్టించుకోవడం మానేశావు. ఆ పరాయి దాన్ని, రోడ్డున పడిన దాన్ని ఇప్పుడు పట్టు పట్టి పీడిస్తున్నావు, దాన్నే పెద్ద నాయకురాల్లా చూస్తున్నావు అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు. అవును, నేను ఆ స్వరాన్ని చాలా గొప్పగా చూస్తున్నాను. కావాలంటే ఆ స్వరాన్ని పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకొని సన్నీకి తల్లిని చేస్తాను. ఏం చేస్తారు, మీరేం చెయ్యలేరు అంటూ ఇంద్ర గట్టిగా అంటాడు. ఆ మాట వినగానే బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సుభద్ర కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నేను స్వరాన్ని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలుగా తీసుకుని వస్తాను. అప్పుడు ఈ ఇంటి పెత్తనం మొత్తం స్వర చేతుల మీదుగానే నడుస్తుంది. అప్పుడు ఏం చేస్తావు, నువ్వేం చేయలేవంటూ ఇంద్ర వాళ్ళ పిన్నికి వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే సుభద్ర, బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video, please subscribe our channel.